హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి మండే స్పెషల్ వీడియో. సో మీ అందరికీ తెలుసు కదా, మండే స్పెషల్ గా ఉంటుంది వీడియో. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ తో మండే ఈ రోజు స్పెషల్ గా ఉండబోతుంది. సో ఈ రోజు స్పెషల్ వీడియో వాచ్ చేసే ముందు మన షాప్ అడ్రస్. సో రీసెలర్స్ అంటే అమ్ముకునే వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాప్ అండి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో ఈ రోజు వచ్చిన స్పెషల్ డిజైన్స్ ఏంటో, ఆ మోడల్స్ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం.
Okay sir.
ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం ఫుల్ వర్క్ బ్లౌజ్ తో. సో చూడండి, మొత్తం కూడా కట్ వర్క్ ఉంటుంది, ఫుల్ జెరీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇప్పుడైతే మీకు ఒక సర్ప్రైజింగ్ స్పెషల్ ఆఫర్ లో ఇచ్చేస్తాను ఈ శారీస్. సో శారీ మొత్తం కూడా ఫుల్ కట్ వర్క్ ఉంటుంది అనమాట. సో చాలా చాలా చాలా, సో ఈ ఐటమ్ అయితే full trending, online లో కూడా ఇప్పుడు కూడా ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తున్న స్పెషల్ ఐటమ్ అనమాట.
Pure heavy georgette
సో ఈ ఐటమ్ వచ్చేసరికి work blouse, full work blouse. చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్ గా లేస్ వర్క్ ఉంటుంది, Blouse కూడా కంప్లీట్ గా ఫుల్ వర్క్ ఉంటుంది.
all over.
సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి నేనైతే మీకు ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ బ్లౌజ్ రేట్ కే శారీ అయితే మీకైతే ఇచ్చేస్తున్నాను. ఇంత హెవీ బ్లౌజ్ వర్క్ ఐటమ్ నేను మీకు ఇస్తున్న సూపర్ ప్రైస్ ₹229 మాత్రమే. సో ఇది ఖచ్చితంగా ఈ రంజాన్ అండ్ ఉగాది స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా 229 రూపాయలకే.
కేవలం 229.
Six colours matching, six colours matching కూడా అద్దరిపోతుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు రీసెలర్స్ అమ్ముకున్నారు. సో ఈ రోజు డైలీ వేర్ శారీస్ అంటే మీకే తెలుసు, 250, 300, 350 అలా ఉంటుంది. కానీ మీకు ఒక వర్క్ బ్లౌజ్ శారీ. సో ఆరు రంగుల మ్యాచింగ్ చూస్తున్నారు కదా, ఆరు రంగుల మ్యాచింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ₹229 మాత్రమే. జనరల్ శారీసే 250, 300 రూపీస్ అమ్మే ఈ స్పెషల్ లో నేను మీకు ఇస్తున్నాను full work blouse just ₹229 మాత్రమే. నెక్స్ట్ పట్టు ఐటమ్ కూడా చాలా మంచి ఆఫర్ లో ఇస్తున్నానండి. సో పెట్టుబడి శారీస్ కి, అంటే ఈ రంజాన్ కనో కాదు కానీ పెట్టడానికి పట్టు శారీస్ ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తాను. వీడియో లాస్ట్ ఎండింగ్ లో ఇస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. లాస్ట్ పట్టు శారీస్ సర్ప్రైజింగ్ వీడియో ఉంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం ఈ రోజు స్పెషల్ వీడియోలో.
Okay sir. Sir,
next collection చూడండి, శారీ మొత్తం కూడా ఇది చాలా చాలా ఫుల్ డిమాండ్ ఐటమ్. శారీ అంతా కంప్లీట్ గా స్టోన్ వర్క్, శారీ ఎంత వరకు ఉంటుందో అంతవరకు ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది.
all over మనకి స్టోన్ వర్క్
దీనికి స్పెషల్ బ్లౌజ్ కూడా ఉంటుంది ఈ ఐటమ్ కి వచ్చేసరికి. చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్ స్టోన్ వర్క్.
విత్ సారీ మీద మనకంతా కూడా క్రష్డ్ లైన్ అంతా ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. ఈ క్రష్డ్ లైన్ మనకి సారీకి బాగా అట్రాక్టబుల్ గా ఉంటుంది. విత్ మనకి టాజిల్స్ వస్తాయి అండ్ రియల్లీ నైస్. విత్ మనకి బ్లౌజ్ కూడా క్రష్ వచ్చి అండ్ మనకి బ్లౌజ్ బార్డర్ అంతా కూడా చూస్తున్నారు కదా, మంచి సిల్వర్ తో కట్ వర్క్ విత్ మనకి వర్క్ అయితే వచ్చేసింది. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ఇందులో అన్ని కూడా మనకి ఐస్ క్రీమ్ కలర్స్ అయితే వస్తాయండి. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలరు, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి lemon yellow colour, and next వచ్చేసరికి స్కై బ్లూ కలరు, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి చిలకపచ్చ షేడు. కలర్స్ అయితే ధూమ్ ధామ్ అయితే ఉంటాయండి.
సో ఈ బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 319, కేవలం ₹319 మాత్రమే.
300.
ఆరు రంగుల మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. సో మీరు చూస్తున్నారు లైవ్ లో, ఈ మాత్రం చాలా ఎక్స్క్లూజివ్ ఆఫర్ అండి, చాలా స్పెషల్ ఐటమ్, స్పెషల్ డిజైన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు స్పెషల్ నెక్స్ట్ షిమ్మర్ సిల్వర్ ఉంది. నెక్స్ట్ అలాగే ఒక సూపర్ పట్టు ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. సో కాటన్ ఐటమ్ కూడా ఉంది, పట్టులో ఒక స్పెషల్ ఆఫర్ ఐటమ్ కూడా ఉంది. సో ఈ రోజు అన్ని కూడా వీడియోలో చాలా చక్కగా ఉంటే మనం అయితే నిదానంగా వీడియో అయితే వాచ్ చేసేద్దాం.
Okay sir.
Sir, next sir.
So next collection. So shimmer లో first time silver special collection చూడండి. కంప్లీట్ గా శారీ అంతా లైట్ వెయిట్ వస్తుంది.
Yes sir.
Sari అంతా కూడా ఇన్నర్ మొత్తం కూడా షిమ్మర్ స్పెషల్ వస్తుంది. సో చూడండి,
షిమ్మర్ లైన్స్ మనకి సారీ అంతా కూడా.
మొత్తం కంప్లీట్ గా సిల్వర్ కూడా లైన్స్ వస్తుంది, shimmer plus silver.
Yes sir.
So blouse కూడా ఫుల్ కాంట్రాస్ట్ లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
విత్ డిజైన్ కొత్తగా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా స్పెషల్ కలర్ చార్ట్ ఉంటుంది అనమాట.
బ్లౌజ్ కూడా complete opposite heavy silver blouse వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కూడా మీకు ఒక సూపర్ సర్ప్రైజింగ్ Price లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్.
Colours.
సో అమ్ముకునే వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాప్ అండి Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది.
Yes sir.
చూడండి, ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఆరు రంగుల మ్యాచింగ్. సో చూస్తున్నారు కదా, ఈ heavy shimmer silver super item కేవలం 249 రూపీస్ మాత్రమే.
Beautiful colours.
కేవలం 249 రూపాయలకే ఈ సూపర్ ఐటమ్. చూస్తున్నారు కదా, చాలా చాలా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, ఇలా డైలీ కొత్త మోడల్స్ ఓపెన్ అవుతూనే ఉంటాయి. ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. అవకాశం ఎంత వరకు ఉంటే అంతవరకు షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. కుదరలేదు, రాలేకపోతున్నాం అంటేనే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా?
Yes sir.
So next మరొక వెరైటీ చూద్దాం.
Sure sir. Next sir.
Next Rolex పట్టు.
Rolex.
So ఇది చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సార్, పళ్ళు దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం.
Okay sir.
పళ్ళు కూడా చాలా హెవీ పళ్ళు వస్తుంది. సో ఐటమ్ కూడా అంతే సూపర్ గా ఉంటుంది.
So pure zari border.
ప్యూర్ శారీ అంతా కూడా కంప్లీట్ గా హెవీ జెరీ లైన్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా చిన్న డిజైన్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది.
Yes sir. చాలా బాగుందండి. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ చాలా బాగుంటుంది. ఇన్నర్ అంతా కూడా మనకి జెరీ లైన్స్ అండ్ ప్యూర్ పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట.
బార్డర్ జరీ కూడా ప్యూర్ వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎలా ఉందో కూడా మనం అయితే ఒకసారి చూద్దాము.
ఓకే.
చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ శారీ అంతా కూడా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్, అంటే బార్డర్ అదే వచ్చింది కదా, దాన్ని బట్టి బ్లౌజ్.
బ్లౌజ్.
సో రోలెక్స్ పట్టు అంటే చాలా లేటెస్ట్ ఐటమ్, చాలా కొత్త ఐటమ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. సో ఇలాంటి మోడల్స్ కోసం అయితే ఖచ్చితంగా మీరు విజిట్ చేయాల్సిన షాపు మన Surat Bombay discount store, Guntur city market లో. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది.
షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. Rama green and grey colour.
6 colours matching అండి. మంచి పౌచ్ Packing లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 399 రూపీస్ మాత్రమే.
399 only అండి.
ఇలాంటి ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. మీకు ఖచ్చితంగా మంచి లాభాలు తెచ్చిపెట్టే ఐటమ్ లో ఇది ఒక ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా అన్ని కూడా మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకని డిజైన్స్, దొరికినా కూడా ఎక్కడ దొరకని ప్రైసెస్, అన్ని కూడా అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ అందించే షాప్ అన్ని మంది.
Yes sir.
ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ మరొక పట్టు ఐటమ్ ఆఫర్ లో ఉందని చెప్పా కదా, ఆఫర్ చూపించే ముందు కాటన్ ఐటమ్ లోకి వెళ్దాం.
Okay sir. Sir
next item వచ్చేసరికి చెప్పా కదా మీకు ఒక మంచి స్పెషల్ ఐటమ్ అని, అభిరామి పట్టు.
అభిరామి పేరు కూడా బాగుంది.
చాలా బాగుంటుంది. లేటెస్ట్ లాంచ్ ఐటమ్ వచ్చేసరికి. సో అంటే పట్టు అనేసరికి జనరల్ గా రెడ్, మెరూన్, పింక్, వైలెట్ ఆ కలర్ ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ టైం మీకు చాలా మంచి సూపర్ కలర్ చార్ట్ అనమాట.
మంచి కల్నేత షేడ్ వస్తుంది ఐటమ్ అంతా కూడా. చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది అనమాట Item అంతా కూడా.
Yes sir.
సో అభిరామి పట్టు వచ్చేసరికి ఈ రోజు మనం ఇస్తున్నాము ఒక మంచి ఆఫర్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమే.
Wow, 499కి అంటే ఎలా చెప్పండి, ఈ హుందాతనము, రిచ్నెస్ చూడండి ఎంత బాగుందో.
చాలా సూపర్ గా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది ఐటమ్, కొంచెం హెవీ కాదు.
Yes sir.
So ఖచ్చితంగా ఇలాంటి వాటిలో మీరు ఖచ్చితంగా ఎక్కువ లాభం సంపాదించుకునే ఐటమ్ లో ఇదొక ఐటమ్ ఖచ్చితంగా ఉంటుంది.
జమీందారీ లుక్ అనమాట.
సో చెప్తున్నాం కదా, ఇలాంటి ఆఫర్ ఐటమ్స్ కావాలి, ప్యూర్ పట్టు ఐటమ్స్ కావాలి, తక్కువ రేట్ లో కావాలి, మంచి డిజైన్స్ కావాలి, మంచి వెరైటీస్ కావాలి, మార్కెట్ లో దొరకని ఎక్కడ వెరైటీస్ మన దగ్గర ఉండాలి, ఆ మోడల్స్ మీరు అమ్మాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి.
Yes sir. బో పెద్ద బ్లౌజ్ వచ్చింది.
ఇలాంటి ఐటమ్స్ మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి. 499 రూపీస్ మాత్రమే.
సో గ్రీన్, అలానే బ్లూ షేడు, అలానే మనకు వచ్చరికి మంచి హనీ కలరు, అలానే మనకు అసలు రియల్లీ సార్ మంచి ఇంగ్లీష్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి. చెప్పారు,
విత్ మనకి డిజైన్ కానీ, బార్డర్ కానీ, పళ్ళు కానీ, బ్లౌజ్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉందండి.
చాలా డిఫరెంట్ ఉంటుంది కాన్సెప్ట్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక సెట్ లో 8 రంగులు మ్యాచింగ్ ఉంటుంది. So మీకు కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామన్నా, ఒక 8 ఉన్నాయి కదా, ఒక 4 ఇవ్వన్నా అంటే మాత్రం ఈ ఐటమ్ లో అవకాశం ఇస్తా.
Yes sir.
అన్నిట్లో ఇవ్వను.
Yes sir.
ఈ ఐటమ్ లో కొంచెం పట్టు ఐటమ్ ఉంది కానీ ఖచ్చితంగా 4 ఆర్డర్ పెట్టుకుంటే నెక్స్ట్ టైం 14 ఆర్డర్ పెడతారు, అలా ఉంటుంది ఐటమ్. సో ఖచ్చితంగా 8 కావాలంటే 8 తీసుకోండి, 4 కావాలంటే 4 తీసుకోండి, మీ చాయిస్ గా వదిలేస్తున్నా. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. ఓకేనా?
Yes sir.
Next మరొక కాటన్ ఐటమ్ ఉందండి, సూపర్ గా ఉంటుంది, చూసేద్దాం.
Okay sir. Sir next sir pure zari cotton.
Pure zari cotton, pure zari, మళ్ళీ నెక్స్ట్ షిబోరి స్టైల్,
ఇది నూలు పోగు కూడా ప్యూర్ కాటన్తోనే వచ్చిందండి. చాలా మెత్తగా ఉంది అసలు.
మొత్తం కూడా డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
రియల్లీ అన్ని కాటన్ సారీస్ ఒక ఎత్తు, అండ్ ఈ కాటన్లో ఈ ఫీల్ అయితే మాత్రం ఇంకొక లెవెల్ అనమాట.
పళ్ళు
బ్యూటిఫుల్ పళ్ళు, అండ్ పళ్ళు మీద మనకి మంచి bandhani and zari checks lines and మనకి ఫ్లవర్ బుట్ట విత్ అక్కడక్కడ మనకి కలంకారీ అంటే షేడెడ్ కూడా వచ్చింది, అంటే షుబూరి షేడెడ్ లాగా. రియల్లీ నైస్ అండి.
చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Really sir beautiful.
బ్లౌజ్ కూడా Full opposite లో ఉంటుంది చూడండి, పెద్ద బ్లౌజ్,
బ్లౌజ్ సపరేట్గా ఆపోజిట్లో ఇచ్చేసారు. ఓ నైస్.
చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను ఒక సూపర్ ప్రైస్, చాలా సూపర్ ప్రైస్ ఇస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చూడండి కంప్లీట్ గా చీర మొత్తం జరీ చూసారా, zari weaving plus shibori style.
Yes sir.
So ఇలాంటి ఐటమ్ ఇలా ఫోటో తీసుకోండి, చక్కగా మీకు తెలిసిన ప్రతి షాప్ లో ఎంక్వైరీ చేసుకోండి.
అయిపోతుంది టక్క టక్క.
ఇలాంటి ఐటమ్ మీరు కొనాలి అనుకుంటే 500 ప్లస్ చెప్తారు ఖచ్చితంగా.
Yes sir.
Wholesale, retail కాదు, రిటైల్ అంటే చాలా ఉంటుంది. సో నేను ఈ రోజు మీకు అందిస్తున్న ఒక సూపర్ ప్రైస్ 399 రూపీస్ మాత్రమే.
ఛాలెంజింగ్ ప్రైస్ అండి. రియల్లీ నైస్ అసలు, చాలా బాగుంది.
8 కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ 399 రూపాయలకే ఈ సూపర్ Variety అనమాట.
My God. Yes sir.
చూడండి, మొత్తం 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
చాలా చాలా.
ఖచ్చితంగా ఈ సీజన్ కి మాత్రం మంచి లాభాలు ఇలాంటి ఐటమ్ లో ఖచ్చితంగా దొరుకుతాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో నెక్స్ట్ పట్టు ఐటమ్ రెడీగా ఉంది, చూసే లోపల ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూసేద్దాం.
సో రియల్లీ నైస్ అండి. అండ్ మనకి చామంతి పచ్చ, అలానే మనకి బ్లాక్ కలరు, అండ్ మనకి క్రీమ్ కలరు, అలానే ఎల్లో షేడు, నిండు వంకాయ కలర్ అండి, అలానే వెరీ డార్క్ పండుమిర్చి రెడ్, అండ్ మనకి పింక్ షేడు, నావీ బ్లూ అండి. బార్డర్, పళ్ళు, బ్లౌజ్ క్వైట్ కాంట్రాస్ట్ లో అండ్ మనకి ఇంత వీవింగ్ తో అండ్ మెత్తటి కాటన్ చీరలు అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి.
నెక్స్ట్ ఐటమ్ మనం చెప్పాం కదా, మంచి పట్టు ఐటమ్ ఒక ఆఫర్ ప్రైస్ లో ఇస్తానని.
Yes sir.
Brocade పట్టు Premium quality.
Video end of the part. Yes sir, brocade పట్టు ప్రీమియం క్వాలిటీ. అండ్ మనకి ఎండ్ ఆఫ్ the part మనకి వచ్చేసరికి ఒక సర్ప్రైజ్ ఉండబోతుందని చెప్పారు సార్.
Blouse
బ్లౌజా సార్?
బ్లౌజ్.
ఇంత పెద్ద బ్లౌజ్ వచ్చింది.
నెక్స్ట్ పళ్ళు.
ఎస్ సార్, పళ్ళు.
పళ్ళుకి బ్లౌజ్ కి డిఫరెన్స్ తెలుస్తుందండి.
ఎస్ సార్, ఇక్కడ వరకు.
Next sari design,
ఆహా, pink and green colour combination.
sari design.
Yes sir,
So చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు.
చాలా కలర్ కానీ.
ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తానని చెప్పాను కదా, ఖచ్చితంగా సూపర్ ప్రైస్ లో. సో ఈ రంజాన్ కి ఉగాదికి ఎవరికైనా మీరు పెట్టుబడిగా శారీ పెట్టాలి అనుకుంటే జస్ట్ సిల్క్ చీర ధరకే పట్టు చీర పెట్టేయండి.
ఓ super concept.
Silk చీర కన్నా కూడా తక్కువ ధరకే ఇచ్చేస్తాను. ఇది ఆఫర్ ప్రైస్, స్టాక్ ఉన్నంత వరకే. So ఖచ్చితంగా అదృష్టవంతులు ఎవరో మనం అయితే చూసేద్దాము.
Yes sir.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇట్లా 10 రంగులు మ్యాచింగ్ ఉంటుందండి. సో 10 కావాలంటే 10 తీసేసుకోండి. జస్ట్ 289 రూపీస్ మాత్రమే.
289 రూపీస్కి ఇలాంటి పట్టు చీరలు.
కేవలం 289 రూపాయలు మాత్రమే. బ్రోకెట్ ప్యూర్ ప్రీమియం క్వాలిటీ, చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో ఇట్లా 10 ఒక బండిల్లో 10 శారీస్ ఉంటాయి.
10 saris
10 saris తీసుకున్న వాళ్ళకి జస్ట్ 289 రూపీస్ మాత్రమే.
into 10.
చాలా సూపర్ గా ఉంటుంది. చూసారు కదా, పళ్ళు, బ్లౌజ్, శారీ ఉన్నంత వరకు ఫుల్ డిజైన్ వస్తుంది.
Yes sir.
లేదన్నా ఒక 5 శారీస్ చాలు, 6 శారీస్ చాలు అనుకున్నా కూడా తీసుకోండి. జస్ట్ 289 రూపీస్ మాత్రమే. ఎందుకంటే ఇది స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. సో 10 కావాలంటే 10 తీసుకోండి, 5 కావాలంటే 5 తీసుకోండి. సో 5 కావాలనుకుంటే ఇలా 5 మ్యాచింగ్ అనేది చేసి ఇచ్చేద్దాం మనం. సో ఈ ఐటమ్ కూడా అసలు మీరు మిస్ అవ్వకూడని ఐటమ్. సో చూస్తున్నారు కదా, ఈ రోజు special video, special offer, special designs, ఇంకా చాలా బోల్డ్ అని వెరైటీస్ మోడల్స్ ఉన్నాయి.
Yes sir.
ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేస్తే మీరు అన్ని రకాలైతే చూసేసుకోవచ్చు. లేడీస్ కంప్లీట్ గా ఉమెన్స్ షోరూమ్ అనమాట. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.